నిన్న ఒక హేయమైన చర్యకు పాల్పడింది. ప్రభుత్వాన్ని ఎందుకంటున్నానంటే, నూతన రాష్ట్ర నడిబొడ్డున విజయవాడలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఇదివరకు మనకు లేని మహా శిల్పం భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి రాష్ట్రానికే తలమానికంగా ఉన్న అటువంటి శిల్పాన్ని ప్రారంభించి అన్వీల్ చేయడం కూడా జరిగింది, విగ్రహావిష్కరణ. ఆ ఘనత అప్పటి ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. మరి ఇది దేని ఇక్కడ తప్పు ఎక్కడుంది? దళితులను గుర్తించి రాజ్యాంగపరంగా రాజ్యాంగంలో సమతూకంలో వారికి అవకాశం కల్పించాలని పొందుపరిచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకోవాలని ప్రతిష్టాత్మకంగా కట్టిన ఈ శిల్పాన్ని ఆవిష్కరణ చేసింది జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆయన పేరు ఉండకూడదని లైట్లు ఆపి మరీ దుండగులు దుశ్చర్యకు పాల్పడ్డారు అన్నారు. కూటమి ప్రభుత్వం బాధ్యత కాదా ఇది?
విజయవాడ నగ నడిబొడ్డులో రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్న దళితుల్ని అవమానించినట్టే క్షమాపణలు చెప్పాల్సిన అవసరం కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఈ నియోజకవర్గం రిజర్వ్ కాన్స్టిట్యున్సీగా ఇక్కడ ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికైన వ్యక్తి ఉన్నారు. ఇప్పటి వరకు ఈ చర్య మీద, ఈ సంఘటన మీద నోరు తెరవలేదంటే నాకేమనాలో తెలియటం లేదు. ఓట్ల కోసం వాడుకుంటారు, మాటల్లో కాదు చేతల్లో, పదవుల్లో అనుకున్న దానికన్నా ఎక్కువ రిజర్వేషన్ కోటాలో చేసి చూపించింది జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మహా వ్యక్తికి అంతవరకు ఆ శిల్పాన్ని ఏం చేయాల, కానీ దాన్ని ఆచరణలో పెట్టి అతనికి పేరు రాకూడదని మీరు ఉన్న శిలాఫలకాన్ని ధ్వంసం చేసినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ ఆయన చేసిన మంచి పనులు కానీ ప్రజల మనసుల్లోంచి తొలగించలేరు. ప్రతి దళితుడే కాదు, ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు ఆంధ్ర రాష్ట్రంలో గర్వంగా చెప్పుకుంటాం. ఆ నగరానికి పోయినప్పుడు ఇదిగో మా భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారు. ఈ హేయమైన చర్యను ఖండిస్తున్నాం. ఇది మంచి సంస్కృతి కాదు. మొన్నటికి మొన్న గుంటూరులో సాక్షాత్తు ఒక ఎమ్మెల్యే శిలాఫలకాన్నే పగలగొట్టాడు. ఇది ఎంత దూరం పోతుంది? పెద్దలు ఆలోచించాలి.
ఈ నియోజకవర్గంలో కూడా జరుగుతున్న పరిణామాలు మా దృష్టికి వస్తున్నాయి. జిల్లా అధ్యక్షుడిగా, పార్టీ నాయకుడిగా ఎన్నుకోబడ్డ ప్రభుత్వానికి కొంచెం సమయం ఇస్తాము, తర్వాత తప్పులు ఎత్తి చూపిస్తామని ఆరు నెలలు సమయం ఇద్దామనుకుంటే మొదటి నెలలోనే ఇలాంటి దుశ్చర్యలకు, అరాచకాలకు దిగినప్పుడు ప్రజల దగ్గరకు రావాల్సి వస్తుంది. ఒక దళిత ఎమ్మెల్యేగా మంచి పనులు చేయాలి. ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేల పనితీరును చూసి వారికి అనుగుణంగా నడుచుకోవాలని పట్రా ప్రకాశ్రావు గారు ఉన్నారు. ఎలాంటి వ్యక్తి ఏ విధంగా ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేశారు, దుర్గా ప్రసాద్ ఉన్నారు. ఏ పార్టీ అయినా ఒక తెలుగుదేశం ఎమ్మెల్యేగా బల్లి దుర్గా ప్రసాద్ గారు మంచి పేరు తెచ్చుకున్నారు. వారిని చూసి మంచి నడవడిక నేర్చుకోండి, నలుగురికి మంచి పనులు చేయండి. ఈ నియోజకవర్గంలో నాలుగు కాలాల పాటు మీ పేరు ఉండేటట్టు చూసుకోండి. పెద్దవాడిగా ఇది నా సలహా అనుకొని దానికి అనుగుణంగా నడిస్తే మంచిది. ప్రజల వద్దకు జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు తప్పకుండా తీసుకువెళతాం. కొంచెం సమయం ఇవ్వటం సరైందని, కానీ నిన్న జరిగిన చర్యను మాత్రం చాలా హేయమైన చర్యని చెబుతూ దీన్ని ఖండిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఉంటారని మరొకసారి తెలియజేస్తూ సెలవు.
విజయవాడలో జరిగినటువంటి అంబేద్కర్ విగ్రహ ప్రాంగణంలో జరిగినటువంటి చర్య చాలా హేయమైనటువంటి చర్య. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేనటువంటి రీతిలో వందల కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్రానికే ఒక తలమానికంగా అంబేద్కర్ యొక్క మహాశిల్పాన్ని విజయవాడ నడిబొడ్డున నెలకొల్పినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. దాని మీద దాడి జరిగేటువంటి ప్రయత్నం జరిగింది సాక్షాత్ పోలీసుల సమక్షంలో. కనీసం ఎటువంటి చర్య తీసుకోనటువంటి పరిస్థితి చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ దేశంలో ఉండేటువంటి అనేక మంది తాడిత పీడిత వర్గాల యొక్క శ్రేయస్సు కోసం ఒక గొప్ప రాజ్యాంగాన్ని, ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఘనత అంబేద్కర్ గారిది. దానికి కారణం ఈ దేశంలో పేదలు ఎక్కువగా ఉన్నారు, నిరక్షరాస్యత ఎక్కువగా ఉంది, కింది వాడికి సహాయం చేయాలనేటువంటి గొప్ప ఆలోచనతో ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని బట్టి ఈనాడు కొద్దో గొప్ప ఈ దేశంలో ఉండేటువంటి పేదల ముందుకు వచ్చేటువంటి పరిస్థితి. గత ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఈ రాష్ట్రంలో పేదల రాజ్యాన్ని నడిపినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అనేక సంక్షేమ కార్యక్రమాల అమలు ద్వారా ఈనాడు పెద్ద పెద్ద వాళ్ళంతా వ్యతిరేకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారంటే ఆయన పేదలకు దోచిపెడుతున్నారని చెప్పి ప్రచారం చేశారు. ఏది ఏమైనా ప్రజా తీర్పుని శిరసావహించి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఇచ్చారని అందరం గౌరవించాం. వారి పరిపాలన చూస్తామనుకున్నాం. అనేక హామీలు ఇచ్చారు, అమలు చేయకపోయినా కూడా ఎవరూ మాట్లాడలేనటువంటి పరిస్థితి. కానీ ఈ రాష్ట్రంలో రెండు నెలల పరిపాలనా కాలంలో ఎక్కడా లేనటువంటి రీతిలో ఎక్కడో ఫ్యాక్షన్ ఏరియాలో ఉన్నటువంటి సంస్కృతిని గత ఐదు సంవత్సరాల కాలంలో ఉదాహరణకు ఈ మండలం వరకు తీసుకుంటే ఒక్క తప్పుడు కేసు పెట్టినటువంటి పాపాన పోలేదు. ఈ రెండు నెలల కాలంలో అనేక మంది దళితుల మీద ఎటువంటి తప్పు చేయకపోయినా దళిత మహిళల మీద కూడా ఈ రోజు కేసులు నమోదు చేస్తున్నారు. సాక్షాత్ చెప్తున్నారు పోలీసు అధికారులు, మేమేం చేయలేం, పైన పెద్దలు ఒత్తిడికి తల ఒగ్గి ఈ రోజు అనేక మందిపై కేసులు పెట్టేటువంటి సంస్కృతిని ఇక్కడికి తీసుకువస్తున్నారు. ఇదంత మంచిది కాదు. ఇది ఆశించి కాదు అంబేద్కర్ గారు ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చింది. ఒక మంచి రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో ఉండేటువంటి పేదలకు ఉపయోగపడాలని. కొత్తగా ప్రభుత్వం వచ్చింది, మీరు అనేక హామీలు ఇచ్చారు, సూపర్ సిక్స్ అనేటువంటి హామీలు ఇచ్చారు. ఒక్కసారి పేద ప్రజానీకం ఆలోచిస్తే అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంటే ఈనాడు పాఠశాలలు తెరిసే నాటికి ప్రతి పేద మహిళకు పదిహేను వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం జరిగి ఉండేది, అమ్మఒడి అనేటువంటి కార్యక్రమం ద్వారా. రైతాంగానికి రైతు భరోసా ఇవ్వకుండా మోసం చేసినటువంటి పరిస్థితి, మత్స్యకారులకు మత్స్యకార భరోసా.
కరెక్టా?